Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవుని బిడ్డలారా, వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యం చదువుతున్నారా? ఈరోజు దేవుడు మనతో వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. ఒకసారి ఒక మనవడు సెలవుల్లో తన తాత దగ్గరికి వచ్చినాడంట. తాత దగ్గరికి వచ్చి, తాతయ్య, నేను పెద్దవాడిని అయిన తర్వాత చాలా గొప్పవాడిని అవుతాను, కానీ ఏం చేయాలి, నేను సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు తాతయ్య అన్నాడంట. దానికి ఆ తాత నవ్వి ఆ చిన్న పిల్లవాడిని దగ్గరలో ఉన్నటువంటి ఒక నర్సరీ దగ్గరికి తీసుకుపోయినాడంట. ఆ నర్సరీలో రెండు చిన్న మొక్కలు కొని ఇంటికి తీసుకుని వచ్చి ఒక మొక్కను పూల కుండీలో నాటి ఇంట్లో పెట్టినాడంట. ఇంకొక మొక్కను బయట నాటినాడంట. ఆ పిల్లవాడు, తాతయ్య, నేను సక్సెస్ఫుల్గా ఎదగాలంటే లైఫ్లో నేను సక్సెస్ సాధించాలంటే ఏం చేయాలో చెప్పు తాతయ్య అని మళ్ళీ మళ్ళీ అడిగినాడంట. దానికి ఆ తాత నవ్వి, బాబు, ఈ రెండు మొక్కలు ఉన్నాయి కదా, మనము నర్సరీ నుంచి రెండు మొక్కలు తీసుకొచ్చినాము, ఒకటి కుండీలో పాతి పెట్టి ఇంట్లో పెట్టినాము, ఇంకొకటి బయట నాటి పెట్టినాము, ఈ రెండిట్లో ఏది బాగా పెరుగుతుందో చెప్పగలవా అన్నాడంట. దానికి ఆ చిన్న కుర్రవాడు కాసేపు ఆలోచించి, దీంట్లో చెప్పడానికి ఏముంది తాతయ్య, ఇంట్లో ఉన్న చెట్టు బాగా పెరుగుతుంది, ఎందుకంటే మనం ఇంట్లో దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడతాం కాబట్టి ఇంట్లో నాటిన మొక్క బాగా పెరుగుతుంది, బయట నాటిన మొక్క బాగా పెరగదు, ఎందుకంటే ఎండ, గాలి, వాన అది తట్టుకుని నిలబడదు, అట్లనే బయట జంతువులతో కూడా దానికి చాలా ప్రమాదం కదా తాతయ్య, కాబట్టి బయట నాటిన చెట్టు కంటే ఇంట్లో నాటిన చెట్టు బాగా పెరుగుతుంది కుండీలో నాటినది అన్నాడంట. దానికి ఆ వృద్ధుడు ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాడంట. హాలిడేస్ ముగిసినాయి. తల్లిదండ్రులతో పాటు ఆ కుర్రవాడు తన ప్రాంతానికి వెళ్ళిపోయినాడు. తర్వాత నాలుగు సంవత్సరాలకు ఆ చిన్న కుర్రవాడు మళ్ళీ హాలిడేస్కి వచ్చినాడంట. తాత దగ్గరికి వచ్చి తాను వేసిన ప్రశ్ననే, తాతయ్య, పోయినసారి నేను వచ్చినప్పుడు నీకు ఒక ప్రశ్న వేసినాను, జీవితంలో సక్సెస్ సాధించాలంటే నేనేం చేయాలి, నువ్వు ఇంకా సమాధానం చెప్పనే లేదు తాతయ్య అన్నాడంట. దానికి ఆ తాతయ్య అన్నాడంట, పోయినసారి నువ్వు వచ్చినప్పుడు మనం మొక్కలు నాటినాం కదా, ఆ మొక్కలను ఫస్ట్ నువ్వు చూడు, దాని తర్వాత నేను సమాధానం చెప్తాను అని నాటిన మొక్కల దగ్గరికి ఆ కుర్రవాడిని తీసుకుని వెళ్ళినాడంట.
ముందుగా ఇంట్లో నాటిన మొక్క దగ్గరికి వెళ్ళినారంట. నాటినటువంటి మొక్క కొద్దిగా పెరిగిందంట. పెరిగినటువంటి ఆ మొక్కను చూచి పిల్లవాడు చాలా సంతోషించాడంట. తర్వాత బయట ఉన్నటువంటి మొక్క దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా ఆశ్చర్యపోయినాడంట ఆ చిన్న పిల్లవాడు. బయట ఉన్నటువంటి చెట్టు బాగా పెరిగిపోయి పెద్ద పెద్ద బ్రాంచెస్తో, పెద్ద పెద్ద ఆకులతో, పండ్లతో చాలా బలంగా పెరిగిపోయింది. దాని వేర్లు భూమిలోనికి బలంగా నాటుకుపోయినాయంట. అది చాలా పెరిగి వృక్షం అయిపోయిందంట. అది చూసి ఆశ్చర్యపోయినటువంటి మనవడు, తాత ఇదేంటి, ఇది నేను చూసిన దానికి చాలా వ్యతిరేకంగా ఉంది. ఇంట్లో నాటిన మొక్క చాలా కొద్దిగా మాత్రమే పెరిగితే ఈ బయట నాటిన మొక్క జంతువులతో, గాలి, వాన, ఎండ, చలితో ఇవన్నీ తట్టుకొని ఈ మొక్క ఇంత బలంగా దృఢంగా ఎట్లా పెరగగలిగింది, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడంట. అందుకు ఆ తాత, నేను నీకు ఇదే చెప్పాలనుకున్నాను. అన్ని కష్టాలను అధిగమించి, అన్ని అవాంతరాలను ఎదిరించి ఈ మొక్క అన్నిటికీ తట్టుకొని ఇంత చక్కగా నిలబడగలిగింది. రేపొద్దున ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా ఇది బలంగా నిలబడుతుంది. నీళ్లు పోసినా నీళ్లు పోయకపోయినా తన కాండం మీద తాను నిలబడుతుంది. తనను ఆశ్రయించినటువంటి వారికి చక్కగా నీడనిస్తుంది అని చెప్పి ఆ తాత చెప్పాడంట. అట్లనే మనిషి కూడా నా వల్ల కాదు అని వదిలేస్తే ఎక్కడికక్కడే నిలబడిపోతాడు. జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలను, నష్టాలను, సమస్యలను ఎదుర్కొని నిలబడగలిగితేనే తర్వాత వచ్చే ఆనందాన్ని, సంతోషాన్ని స్వీకరించగలడు. తాను ధైర్యంగా ఉంటేనే, నిబ్బరంగా ఉంటేనే నలుగురికి చేయూతనివ్వగలడు. అట్లనే మనిషి కూడా ఏ సమస్య వచ్చినా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా తట్టుకొని నిలబడగలిగితే తప్పకుండా సక్సెస్ అవుతాడు. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, శోధనను సహించిన వాడు ధన్యుడు. శోధనకు నిలిచిన వాడై ప్రభువు తనకు వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటాన్ని అలాంటి వాడు పొందుకుంటాడు. దేవుడిచ్చే జీవ కిరీటాన్ని, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చేటువంటి హెచ్చింపును, సక్సెస్ను సాధించాలంటే తప్పకుండా నిలవాలి, ఎదిరించాలి, ధైర్యంగా అన్ని విషయములలో నిబ్బరంగా ఉండాలి. ఎదిరించగలిగినటువంటి శక్తి, నిబ్బరం కలిగినటువంటి శక్తి అవసరం. కాబట్టి దేవుని వాక్యంలో ప్రభువారు చెప్పినట్లుగా జీవ కిరీటాన్ని మనం పొందాలంటే ఈ లోకంలో మనకు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు మనిషి జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నిటికీ నిలిచి జయం పొందుటకు ప్రభు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. శోధనను సహించువాడు ధన్యుడన్నారు. శోధనకు నిలిచిన వాడై ప్రభు తనకు వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటాన్ని పొందును అని వాగ్దానం ఇచ్చిన దేవానికి వందనాలు. ఎంత మంచి దేవుడు నాయన. అవును నా ప్రియమైన తండ్రి, లోకంలో జరిగేటువంటి ఈ శోధనలు, ఎదుర్కొనేటువంటి కష్టాలు, కన్నీళ్లు, వాటన్నిటి గుండా మేము నడుస్తున్నప్పుడు నిలిచి జయించుటకు నిబ్బరమైన బుద్ధి మాకు మీరు దయచేయండి. ఆ మొక్క గాలి, ఎండ, వాన, చలి, జంతువులు అన్ని విషయములలో తట్టుకొని నిలబడగలిగి ఎంతో గొప్ప మహావృక్షం అయిపోయి పండ్లతో భూమి లోపలికి చొచ్చుకుపోయిన వేర్లను కలిగి ఉంది. మేము కూడా నీ సన్నిధిలో ఫలించాలంటే తప్పకుండా అలాంటి బలమైన వ్యక్తులుగా ఉండాలి. ప్రభువా, మాలో ఉన్న విశ్వాసము నీలోనికి చొచ్చుకుపోయి బలంగా దృఢంగా ఉండటకు సహాయం చేయండి. మీరే కరుణించండి తండ్రి. నిబ్బరమైనటువంటి బుద్ధిని దయచేయండి. ఆ చెట్టు తన్ను ఆశ్రయించినటువంటి వారికి చక్కగా నా నీడనిస్తుంది, సహాయకరంగా ఉంటుంది. అలాగా మా జీవితాల్లో కూడా ప్రభువా, ఎంతమంది నాయన మా దాపునకు వచ్చి ఉంటారో వాళ్ళందరికీ కూడా సహాయకులుగా, ప్రార్థనా పరులుగా, వారి అంశాలన్నిటి కొరకు భారంగా ప్రార్థించేటువంటి కృప మాకు మీరు దయచేయండి, సహాయం చేయండి. మేము నిబ్బరంగా ఉంటేనే నలుగురికి కూడా మేము చేయూతనివ్వగలం. కాబట్టి అన్నిటికీ ఎదుర్కొని నిలబడగలిగి మీరిచ్చే జీవ కిరీటాన్ని పొందే కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షకుడైన క్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే కలువరి శిలువలో ఆయన చేసిన యాగాన్ని దయచేసి గుర్తుంచుకోండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు, నీ పాప భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు. నీ కొరకు తన రక్తాన్ని చిందించినాడు. ఆయన రక్తంలో కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. పరలోక రాజ్య వారసులుగా నిన్ను నన్ను చేయాలనేదే దేవుని యొక్క ఉద్దేశం, ఆయన సంకల్పం. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. దేవుడిచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.